దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని ప్రేమ ఉన్న మీ అందరికీ మా హృదయపూర్వక వందనములు తెలియపరుస్తున్నాం. మనం సుఖముగా బ్రతుకు నిమిత్తం రాజుల కొరకు, అధికారికుల కొరకు ప్రార్థించుడి. 1 తిమోతి 2:2 ప్రకారం మన పైన నాయకుల కొరకు, అధికారికుల కొరకు ప్రార్థించాలి గనుక దీనిలోని భాగమే 2020 డిసెంబర్ 29వ తేదీన దైవజనులు ప్రవక్త తిరుత్వం గారి ద్వారా ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయాలు తీసుకోలేని బహుశ్రమల్లోకి వెళ్ళబోతున్నట్లు తెలియపరిచిరి. ప్రస్తుతం ఆ ప్రవచనం నెరవేర్పు జరుగుతున్నది. కాబట్టి ఏపీ సీఎం జగన్ గారి గురించి ప్రార్థించాల్సిందిగా ప్రభు పేరట మనవి చేస్తున్నాం. సమస్త మహిమ ఘనత మన ప్రభువుకు యేసునకే కలుగునుగాక. ఆమేన్.
ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి నిర్ణయాలు తీసుకోలేని బహుశ్రమల్లో, ఏ విషయాన్ని గురించి కూడా నిర్ణయం తీసుకోలేనంత బహుశ్రమల్లోకి వెళ్ళబోతా ఉన్నాడు. ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి నిర్ణయాలు తీసుకోలేని బహుశ్రమల్లో, ఏ విషయాన్ని గురించి కూడా నిర్ణయం తీసుకోలేనంత బహుశ్రమల్లోకి వెళ్ళబోతా ఉన్నాడు.
ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో కూటమి సునామీ ముందు వైసీపీ వెలవెలబోయింది. కనీసం ప్రతిపక్ష హోదా దక్కించుకోలేకపోయింది. గత ఎన్నికల్లో 151 సీట్లతో ఘన విజయం అందుకున్న వైసీపీ ఈసారి కేవలం 11 సీట్లకు మాత్రమే పరిమితమైంది. మూడు పార్టీల కూటమి ఏకంగా 164 సీట్లను దక్కించుకుంది. ఉమ్మడి జిల్లాల వారీగా చూస్తే 8 జిల్లాల్లో వైసీపీ తుడిచిపెట్టుకుపోయింది. కేవలం 5 జిల్లాల్లోనే ఖాతా తెరిచింది. 11 సీట్లను గెలుచుకోగలిగింది.
అక్రమాస్తుల కేసులో జగన్ కు గట్టి ఎదురుదెబ్బ తగిలింది. 11 సిబిఐ కేసులు, 9 ఈడీ కేసులను సిబిఐ కోర్టు రేపటి నుంచి రోజువారీ విచారణ చేయనుంది. కాగా మొన్నటి వరకు సీఎంగా ఉండడం వల్ల విచారణకు హాజరు కాకుండా జగన్ రెడ్డి డుమ్మా కొట్టారు. అయితే ఇప్పుడు జగన్ కు హైకోర్టు ఇచ్చిన ఉన్న వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు ఇవ్వాలని సిబిఐ కోర్టును కోరనుంది. సీఎంగా ఉన్నారన్న ఉద్దేశంతో హైకోర్టు గతంలో జగన్ కు వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపిచ్చింది. ఇప్పుడు జగన్ ముఖ్యమంత్రిగా లేరు కాబట్టి విచారణకు హాజరయ్యేలా ఆదేశాలు ఇవ్వాలని సిబిఐ కోర్టును కోరనుంది.
ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి నిర్ణయాలు తీసుకోలేని బహుశ్రమల్లో, ఏ విషయాన్ని గురించి కూడా నిర్ణయం తీసుకోలేనంత బహుశ్రమల్లోకి వెళ్ళబోతా ఉన్నాడు.
ఇతర వార్తల విషయానికి వస్తే పులివెందుల్లో ఉన్న వైఎస్ జగన్ కు సొంత పార్టీ నేతల నుంచి సమస్యల సెగ తగులుతోంది. సొంత నియోజకవర్గ పర్యటనలో ఉన్న ఆయన్ను కాంట్రాక్టర్లు నిలదీయడంతో ఉక్కిరిబిక్కిరయ్యారు. చేసిన పనులకు మీ హయాంలో బిల్లులు ఎందుకు చెల్లించలేకపోయావంటూ జగన్ ను కాంట్రాక్టర్లు నిలదీశారు. 4 ఏళ్లుగా వందల కోట్ల బిల్లులు చెల్లించామని, చివర్లో కొన్ని బిల్లుల కోసం నన్ను ఇబ్బంది పెడితే ఎలా అని జగన్ అసహనం వ్యక్తం చేశారు. మరోవైపు జగన్ సతీమణి భారతిని కూడా మున్సిపల్ కౌన్సిలర్ నిలదీయడంతో జగన్ రెడ్డి ఏదో ఒకటి చేస్తాళ్లే అంటూ ఆమె సర్ది చెప్పారు. కడప పర్యటనలో ఉన్నటువంటి జగన్ కు చేదు అనుభవం ఎదురైంది. కాంట్రాక్టర్లు ఆయన బిల్లులు చెల్లించలేదు అంటూ నిలదీసిన వైనం పై కొంత జగన్ కూడా అసహనం వ్యక్తం చేసినట్టుగా తెలుస్తోంది. సొంత నియోజకవర్గంలోనే జగన్ కు చుక్కెదురైంది.
ఏపీ మాజీ సీఎం జగన్ ఇంటి ముందు నిర్మాణాల కూల్చివేతను బల్దియా ఇన్ఛార్జ్ కమిషనర్ ఆమ్రపాలి సీరియస్ గా తీసుకున్నారు. జీహెచ్ఎంసీ ఖైరతాబాద్ జోనల్ కమిషనర్ హేమంత్ పై బదిలీ వేటు వేశారు. ఓ మంత్రి ఆదేశాల మేరకే నిన్న లోటస్ పాండ్లోని జగన్ ఇంటి ముందు నిర్మాణాలు కూల్చివేసినట్టుగా గుర్తించారు అధికారులు. దీంతో ఉన్నతాధికారులకు సమాచారం ఇవ్వకుండా కూల్చివేశారంటూ హేమంత్ పై చర్యలు తీసుకున్నారు జీహెచ్ఎంసీ కమిషనర్. బదిలీ వేటు వేస్తూ జీఐడికి రిపోర్ట్ చేయాలని ఆదేశించారు.
ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి నిర్ణయాలు తీసుకోలేని బహుశ్రమల్లో, ఏ విషయాన్ని గురించి కూడా నిర్ణయం తీసుకోలేనంత బహుశ్రమల్లోకి వెళ్ళబోతా ఉన్నాడు.
అందుట్లో సడేమియా అన్న చందంగా ఉంది వైసీపీతో అంటకాగిన కొందరు ప్రభుత్వ అధికారుల తీరు. ఫ్యాన్ పార్టీకి రెక్కలు ఊడినా ఆ పార్టీ ఫ్యాన్స్ అయిన కొందరు ఆర్థిక శాఖ అధికారులు స్వామి భక్తి ప్రదర్శిస్తున్నారు. తమ జీతాల బిల్లులతో పాటు వైసీపీ కరపత్రమైన సాక్షి పేపర్ బిల్లును సిఎఫ్ఎంఎస్ కు అప్లోడ్ చేశారు. ఈ విషయాన్ని పసిగట్టిన ఏబిఎన్ ఛానల్ కథనాన్ని ప్రసారం చేయడంతో కేబినెట్ లో ఈ అంశం ప్రస్తావనకు వచ్చింది. వెంటనే బిల్లుల మంజూరును నిలిపివేయాలని ఆదేశాలు జారీ అయ్యాయి.
ఏపీలో అధికారం మనదే కదా అని అప్పనంగా ప్రభుత్వ సొమ్మును వాడేసుకున్న వైసీపీకి గట్టి షాకే తగిలింది. గ్రామ పంచాయతీలు, లైబ్రరీలు, ప్రభుత్వ కార్యాలయాలు, చివరకు సొసైటీలకు కూడా సొంత పత్రికను పంపిణీ చేయాలని గ్రామ, వార్డు సచివాలయాల సిబ్బంది, వాలంటీర్లను ఆదేశించారు. వీటన్నిటికీ ప్రభుత్వమే బిల్లులు చెల్లించేలా రూల్ కూడా పెట్టారు. ముఖ్యంగా గ్రామ, వార్డు సచివాలయ సిబ్బంది, వాలంటీర్లకు వారి జీతంతో పాటు 200 రూపాయల పేపర్ బిల్లును కూడా ప్రతి నెల ఇస్తూ వచ్చింది వైసీపీ ప్రభుత్వం. దీంతో ప్రభుత్వ డబ్బు వాలంటీర్ల వద్దకు వెళ్లి తిరిగి సాక్షి ఖాతాలోకి జమ అయ్యేలా పక్కా ప్లాన్ చేశారు.
జగన్ అక్రమాస్తుల కేసులో డిశ్చార్జ్ పిటిషన్లపై విచారణ మళ్లీ మొదటికొచ్చింది. ఇవాల్టి నుంచి ఛార్జ్షీట్ల వారీగా డిశ్చార్జ్ పిటిషన్లపై విచారణ జరపాలని సిబిఐ కోర్టు నిర్ణయించింది. సిబిఐ, ఈడీ కేసుల్లో జగన్ సహా 130 పిటిషన్లపై 10 ఏళ్లుగా విచారణ కొనసాగుతోంది. అయితే సిబిఐ కోర్టు గత జడ్జి బదిలీతో డిశ్చార్జ్ పిటిషన్లపై విచారణకు బ్రేక్ పడింది. డిశ్చార్జ్ పిటిషన్లపై వాదనలు పూర్తి కాగా తీర్పు వెలువడాల్సిన సమయంలో సిబిఐ కోర్టు న్యాయమూర్తి బదిలీ అయ్యారు. దీంతో డిశ్చార్జ్ పిటిషన్లు విచారణ మళ్లీ మొదటికొచ్చింది. ఛార్జ్షీట్ల వారీగా డిశ్చార్జ్ పిటిషన్లపై సిబిఐ కోర్టు ఇవాల్టి నుంచి మళ్లీ విచారణ జరపనుంది.
హైదరాబాద్ లోటస్ పాండ్లో మాజీ సీఎం జగన్ ఇంటి ముందున్న అక్రమ నిర్మాణాలను కూల్చివేశారు. జగన్ హైదరాబాద్ వెళ్లినప్పుడు ఆయన భద్రతా సిబ్బంది ఉండేందుకు రోడ్డును ఆక్రమించి 4 ఏళ్ల క్రితం అక్రమంగా షెడ్లను నిర్మించారు. రహదారి పక్కనే అక్రమ నిర్మాణాల కారణంగా రాకపోకలకు ఇబ్బందవుతుందని స్థానికులు ఫిర్యాదు చేశారు. వీటిని తొలగించాలని నిన్న జీహెచ్ఎంసీ అధికారులు, పోలీసులు లోటస్ పాండ్ సిబ్బందికి చెప్పారు. లోటస్ పాండ్ సిబ్బంది స్పందించకపోవడంతో జీహెచ్ఎంసీ అధికారులు అక్రమ నిర్మాణాలు కూల్చివేశారు. రహదారికి అడ్డంగా నిర్మించిన 3 షెడ్లను జేసీబీల సహాయంతో తొలగించారు. అక్రమ నిర్మాణ వ్యర్థాలను త్వరగా తొలగించాలని జీహెచ్ఎంసీ అధికారులు లోటస్ పాండ్ సిబ్బందికి సూచించారు.
వందనాలయా యేసు వందనాలయా, వందనాలయా యేసు వందనాలయా, వందన.